సీనియర్ సిటిజన్ల వయసు పెరిగే కొద్దీ వీరి సమస్యలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా మతిమరుపు తీవ్రంగా పెరిగిపోతుంది. ఒక్కోసారి ఎక్కడికి వెళతారో తెలియని పరిస్థితి. అయితే ఇలాంటి వారి కోసం స్మార్ట్ వాచ్ అందుబాటులోకి రాబోతుంది. ఇంతకీ ఆ వాచ్ ఏంటి, అది ఎలా ఉపయోగపడుతుంది? Watch the story.
జీవితంలో ఎన్నో సమస్యలు దాటుకుంటూ సీనియర్ సిటిజన్లుగా మారిన తర్వాత అసలు సమస్యలు ప్రారంభమవుతాయి. వృద్ధాప్యంలోకి వచ్చాక అందరిలో మతిమరుపు విపరీతంగా ఉంటుంది. ఈ సమస్య వల్ల ఇంట్లోని కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా వారి సంరక్షణ కోసం ప్రత్యేకంగా ఓ మనిషి ఉండాల్సిన పరిస్థితి. అయితే ఇలాంటి వాటికి చెక్ పెడుతూ అన్వయ అనే ఓ సంస్థ ఓ పరికరాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ సంస్థ ప్రత్యేకంగా ఇలాంటి వారి కోసం ఓ స్మార్ట్ వాచ్ ని రూపొందించారు. ఆ స్మార్ట్ వాచ్ కి సంబంధించిన పేటెంట్ను కూడా పొందారు. ఈ వాచ్ వృద్ధుల చేతికి పెడితే ఎక్కడున్నా తెలుస్తుంది. అలాగే వృద్ధులకేమైనా జరిగినా వారి సంరక్షకులకు క్షణాల్లో సమాచారం వెళ్తుంది. దీనివల్ల ఎలాంటి ఆందోళన లేకుండా సంరక్షకులు తమ వారికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటున్నారు సంస్థ నిర్వాహకులు. ముందుగా మొబైల్ కు ఈ వాచ్ ని కనెక్ట్ చేస్తారు. సెట్టింగ్లు చేసుకున్న తర్వాత ఎప్పటికప్పుడు ఎవరి మొబైల్ నంబర్ ఇచ్చారో వారికి అలర్ట్స్ వెళ్తాయి. దీంతో వృద్ధుల సంరక్షకులు అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కేవలం ఇక్కడ మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వయోవృద్ధులందరి సంరక్షణలో ఈ వాచ్ ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతున్నారు. బెంగళూరు, చెన్నైతో పాటు మొత్తం 40 నగరాలకు ఈ సేవలు అందించినట్టు నిర్వాహకులు చెబుతున్నారు. సీనియర్ సిటిజన్స్ కోసమే స్మార్ట్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు.
ప్రశాంత్ రెడ్డి అండి. I'm the founder and managing director for Anvaya Kin Care Private Limited. మేము ఇండియాలో first company in terms of launching and making this elder care at home అనేది ఒక పెద్ద మనుషులకు వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఉండి అన్ని సేవలు, right from emergency to any other simple needs, like I want pocket of milk కానీ, I want go out for a walk అని కానీ, లేకపోతే నేను ఒక మ్యారేజ్ వెళ్ళాలి, నా మ్యారేజ్ తీసుకెళ్ళడానికి ఎవరైనా తోడొస్తారా అనడానికి అన్ని విధాలుగా హెల్ప్ చేసే కంపెనీ మాదండి. మేము ఉన్నాము అని చెప్పడానికి, అంటే వాళ్ళ పిల్లలు ఎక్కడ దూరం ఉన్నా కూడా మా ద్వారా వాళ్ళ కోరికలను తీసుకోగలుగుతున్నారు ఈ రోజున. ఓకే, అది చేస్తున్నాము అండి. ఇప్పుడు మేము స్టార్ట్ చేసింది 2016లో, and we started in Hyderabad and slowly now we expanded and we're across about 40 cities across India, so close to about 1 lakh members across the country. అది చేస్తూ ఉంటే మాకు డెఫినెట్గా ఏంటంటే చాలా నేర్చుకున్నాం. ఇన్ని రోజులు కూడా ఏమి చేయాలి, వాళ్ళకి ఎలా చేయాలని నేర్చుకుంటున్నాము. ఎందుకంటే మేమే ఫస్ట్ కాబట్టి we have to set the path for everybody else. So ఆ విధంగా ఏం చేస్తున్నామంటే ఈ రోజున మాకున్న లెర్నింగ్స్ బట్టి we innovated our own smart watch. అంటే ఆ ఎల్డర్లీ కోసం ఒక స్మార్ట్ వాచ్ ఒకటి తయారు చేసాము, మేమే తయారు చేసాము. తయారు చేయించుకొని ఇప్పుడు లాంచ్ చేసాము. ఈ రోజున మాకు దానికి పేటెంట్ వచ్చింది. Government of India granted patent to us for the next 20 years. It's called remote patient monitoring and Anvaya smart emergency response system అని. సో దాంట్లో ఏంటంటే ఈ రోజు లాంచ్ చేసిన దాంట్లో ఏమైందంటే దాంతో మనం ప్రొయాక్టివ్ కేర్ సెగ్మెంట్కి వెళ్తున్నాం. అంటే నాకు ఎవరు చెప్పక్కర్లేదు, మీకు ఎమర్జెన్సీ ఉంది, మాకు ప్రాబ్లం ఉందని చెప్పకుండా మేము తెలుసుకొని వెళ్ళగలిగి వాళ్ళకి సపోర్ట్ చేద్దామని ఉద్దేశంతో ఈ next phase of senior care చేసుకొని, అట్ the same time వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా కూడా, వాళ్ళ ఏ పక్క అదే సిటీలో ఉండి వేరే లొకేషన్లో ఉండొచ్చు, వేరే కంట్రీలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్, ఎవరో ఒకరు చూస్తున్నారులే తప్పకుండా అని ఉద్దేశంతో వాళ్ళ రోల్ పార్ట్లీ మేము తీసుకొని, though we can't replace them, we're able to ensure that we take care of them as their child.
ఈ వాచ్ వృద్ధులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పరికరం అందుబాటులోకి వస్తే వృద్ధుల సమస్యకి ఓ పరిష్కారమైనట్టు అవుతుంది.